సోదర సోదరీమణులారా, అందరికీ నమస్కారం. దేశాన్ని అభివృద్ధి చేసిన వాళ్ళం గీ తెలంగాణ అభివృద్ధి చేయలేమా? అయినా గీ తెలంగాణ మా దయతోనే వచ్చింది కదా.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? ఏంది తెలంగాణ మీ దయతో నచ్చిందా? మా సార్ నడిపిన పోరాటంతో నచ్చింది, మా పిల్లల బలిదానంతో నచ్చింది.
ఏ ఏంది ఎక్కువ మాట్లాడతాను? ఏదో కళ్ళతో చూసినట్టే మాట్లాడతాను.
నా కళ్ళు లేకపోతేంది? అప్పుడు ఏ పల్లెలకు పోయినా ఆత్మహత్యలు చేసుకున్న రైతుల సావు డప్పులు ఏడుపులే వినిపిస్తుండే. అప్పుడు ఈ కండ్లే కాదు, ఈ చెవులు పోయినా మంచిగుండనిపిస్తుండే. అప్పుడు వినిపించింది
జై తెలంగాణ.
మా సారు గొంతు. మా కట్టాలన్నీ తీరుతాయని ధైర్యం వచ్చింది. అరే రాములు, అరే సత్తి, మీ చెవులకు కూడా మన మత్తడి సప్పుడు వినిపిత్తలేదురా. ఇప్పుడు మన బాయిల కాడ ఎగజిమ్మి పోస్తున్న బోర్ల సప్పుడు, మన నడింట్ల నల్లాల సప్పుడు ఎంత మధురంగా ఉన్నదిరా. మీరున్నప్పుడు మా సుంటోళ్లకు పింఛను ఎంత ఇచ్చిర్రు సారు? ఐదు వందలే కదా సారు. మా సారు మొన్నటిదాకా మూడు వేలు ఇచ్చిండు, ఇప్పుడు నాలుగు వేలు ఇత్తండు, రేపు ఆరు వేలు చేస్తాడంట. అందరినుర్రి, మీరు ఆళ్ళ మాటలు పట్టుకొని బతుకులాగం చేసుకోకుర్రి. ఇక మళ్ళా పెద్ద పామింగినట్టు అవుతుంది. ఎవ్వరు అద్దుల్లా అద్దు, వేరేటోళ్ళు అద్దు. మళ్ళా మన సారే గెలవాలే, ఆత్మగల్ల కేసీఆర్ సారే రావాలే. సారే గెలవాలి, కార్కే ఓటేయాలి, మళ్ళా ఈ సర్కారే రావాలి. కారు గుర్తుకే.